రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హై స్కూల్లో శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు సాంప్రదాయ దుస్తులు ధరించి రంగవల్లుల పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి హాజరై గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన పండుగల విశిష్టతను విద్యార్థులకు తెలియజేసేందుకే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. సంక్రాంతి వచ్చిందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుందన్నారు. ఉపాధ్యాయులు, సిబ్బంది విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఈ కార్యక్రమం చేయడం సంతోషకరమన్నారు. విద్యార్థిని విద్యార్థులకు వారి కుటుంబాలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vagdevi school principal Parashuram, correspondents Srinivas Naik, Srinivasachari, Ramakrishna, teachers Ganga, Vidyullatha, Manjula, Sravanthi, Haritha తదితరులు పాల్గొన్నారు.
Only one member, 1 hour, one member.
ఇంత పెద్ద మొత్తంలో సక్సెస్ చేసిన మా పేరెంట్స్కి, టీచర్స్కి, మా స్కూల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి, మేము ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎవరికంటే మేడం, మా ఆయమ్మలకు. వాళ్ళు పాపం 2 డేస్ నుంచి, మొన్నటి నుంచి.
ఈ విధంగా చేసినందుకు, అదేవిధంగా ముగ్గులు వేయడానికి వచ్చినటువంటి మహిళా మనులందరూ కూడా నమస్కారములు. మరి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడే విధంలో ఈరోజు స్కూల్స్ యాజమాన్యాలు ఈ రకంగా మహిళలను ప్రోత్సహిస్తూ మరి ముగ్గుల కార్యక్రమంలో పాల్పంచుకొని ఇవ్వడం చాలా గొప్ప విషయం. మరి ఈరోజు చాలా చక్కగా అందరూ కూడా ముగ్గులు వేశారు. మరి సంక్రాంతి పర్వదినాన అంటే ఒక రైతుకు పంట చేతికి వచ్చిన సందర్భంలో మరి భోగ భాగ్యాలతోటి చేసుకున్నటువంటి సంక్రాంతి పండగ మరి ముగ్గుల రూపంలో వారి యొక్క కళను, వారి యొక్క ఆటను చూపించడం నిజంగా మహిళకే సాధ్యం. మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలదు. చాలా మహిళలు ఈరోజు మహిళలు లేకుంటే మనం ఏ పండుగలైనా ఏ కార్యక్రమం అయినా మనం ముందుకు వెళ్ళలేము. సో ఈ ముగ్గుల రూపంలో కూడా మనం చాలా చక్కగా ఎక్కడికి వెళ్ళినా ప్రతి వాకిట్లో అందంగా కలర్ కలర్ రంగులతోటి కూడా చాలా చక్కగా గొప్పగా జరుపుకుంటున్నాము. సో మరి ఈ సందర్భంగా ముఖ్యంగా మరి మహిళా మనులందరికీ ఈ స్కూల్ యాజమాన్యం అందరూ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ముగ్గులు అన్నాక మరి పోటీ అన్నాక ఫస్ట్ సెకండ్ కన్సలేషన్ ప్రైజ్ అనేవి ఉంటాయి. మరి గెలుపు ఓటములు సహజం. నిజంగా ముగ్గులు చూస్తే నిజంగా అంటే ఈ మట్టి దానిపైన కూడా ఫ్లోర్లో వేస్తున్నారు ఈ మధ్య అందరూ. మట్టి దానిపైన కూడా చాలా నీట్గా చక్కగా చూడగానే దాని యొక్క ముగ్గు యొక్క అందం కనిపిస్తుంది. సో ఎవరికి ఇచ్చినా బాధపడకుండా అందరూ స్పోర్టివ్గా తీసుకోండి. అందరు చాలా చక్కగా వేశారు. ఇక్కడ దాకా వచ్చి నిజంగా ఇప్పుడు వచ్చినాక 1 అవర్లోనే వేసారని చెప్తున్నారు. నాకైతే 2 hours to 3 hours పడుతుంది. 1 అవర్ వేయడం కూడా చాలా గొప్ప విషయం. చాలా చక్కగా వేశారు. మరొకసారి కూడా స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగ్గులు వేసిన మహిళా వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్.